హలో, నేను విశ్వేశ్వరరావు. ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి విలువ పెరగాలన్నా ప్రభుత్వం, ప్రతిపక్షం, విపక్షాలు అన్నీ హుందాగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు మాజీ సీఎం, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అధినేత. దాదాపుగా 40% ఓట్ బ్యాంకు 2024 ఎన్నికల్లో ఆయనకి వచ్చాయి. ఒకవేళ సీట్లు 11 ఉన్నప్పటికీ కూడా 40% మందికి ఆయన ప్రతినిధి. ఆయన కొన్ని కొన్ని సందర్భాల్లో వ్యవహరిస్తున్నటువంటి తీరు సందర్భానుసారంగా వ్యవహరిస్తున్నారేమో అనిపిస్తుంది. ఉదాహరణకు నెల్లూరు జిల్లాకి వెళ్ళారు, నెల్లూరు వెళ్ళారు. నెల్లూరులో జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి ములాఖత్తు తీసుకున్నారు, పరామర్శించారు. ఆ సందర్భంగా ఆయన ఏదో పోలీస్ ఆంక్షలను ధిక్కరించి వెళ్ళారు అని చెప్పి ఒకటి. ఇక ఆయన బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడినప్పుడు ఆయన అసందర్భమైనటువంటి ఒక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చారు. బహుశా అది రాజకీయంగా ఆయనకు అనుకూలంగా ఉంటుందని చెప్పి అలాంటి కామెంట్ చేశారు, లేదా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి గ్రాఫ్ని తగ్గించాలి అనేటువంటి ప్రయత్నం తెలియదు. కానీ బహుశా అది ఆయన ప్రస్తావించడం అనేది అసందర్భం అనిపించింది. అందుకే నేను అసలు ఆయన ఏం చేశారు, ఆయన ఏ ప్రస్తావన తీసుకొచ్చారు, ఏమన్నారు అనేది మీకు ఒకసారి చూపించి దాని తర్వాత విశ్లేషణలోకి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆయన మాట్లాడింది విన్నాం. ఆయన ఏమన్నారు?
ఉంటారా? పిల్లలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు ఉక్కు రక్తంలో ఉంటాడు, మా పెద్ద రామచంద్ర ఉక్కు రక్తంలోనే ఉంటాడు.
క్లోజప్లో
తపానాలు తిట్టింటాడు, తప్పేమో జరిగింటాయి. ఆ జరిగిందని గుర్తుపెట్టుకొని సేడిజంగా ఈ సంవత్సరాల తర్వాత కూడా ఆ కొడుకును కూడా జైల్లో పెట్టించాలని చెప్పి ఇంతగా తాపత్రయపడతా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు. ఈయన మనిషిలోని విషం, ఈ మనిషిలోని రాక్షసత్వం ఎంతగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. కాలేజీ టైంలో గొడవలు జరుగుతూ ఉంటాయి, కొట్టుకుంటా ఉంటారు.
వినండి. అది ఆయన అంటే ఆయన ఏమంటాడంటే, ఆయన అసలు కాలేజీ టైం ఎందుకు పెద్దిరెడ్డి గారిని, మాజీ మంత్రి పెద్దిరెడ్డి గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారిని ఈక్వల్గా చూడాలి, ప్రజల దృష్టిలో ఈక్వల్ చేయాలి వీళ్ళిద్దరిని అనేటువంటి కాన్సెప్ట్ తోటి ఆయన మాట్లాడినట్టు అనిపిస్తుంది.
పిల్లలు ఉంటారా?
ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అలాగే చంద్రబాబు నాయుడు గారు యూనివర్సిటీ, ఎస్వి యూనివర్సిటీ రాజకీయాలు, విద్యార్థి రాజకీయాల్లో ఉన్నారు. కానీ వీళ్ళిద్దరూ బ్యాచ్మేట్స్ కాదు, కొన్ని సమకాలీకులు కూడా కాదు. యూనివర్సిటీలో ఒకేసారి చదువుకున్నటువంటి వాళ్ళు. పైగా ఈయన సీనియర్ చంద్రబాబు నాయుడు గారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఎంటర్ అయ్యేటప్పటికే ఈయన ఆల్రెడీ స్కాలరు, ఈయన ఆల్రెడీ ఆల్మోస్ట్ సీనియర్. సో జనరల్గా యూనివర్సిటీల్లో ఎలా ఉంటుందనంటే సీనియర్స్కి రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు అప్పుడే యూనివర్సిటీలోకి ఎంటర్ అయినటువంటి వాళ్ళు. సరే, ఒకవేళ రాజకీయాల్లో, విద్యార్థి రాజకీయాల్లో చురుగ్గా ఉండి ఉండవచ్చు, కానీ చంద్రబాబు నాయుడు గారిని విద్యార్థి రాజకీయాల్లో ఏదో జరిగి ఉండొచ్చు, చెప్పు తీసుకుని కొట్టారు అనేటువంటి వ్యాఖ్య మాజీ ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు చేశారని అంటే ఆయన ఉద్దేశం ఏంటి? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఈక్వల్, వాళ్ళిద్దరు ఈక్వల్ అనేటువంటి ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఎందుకు చేస్తున్నారు అనేది రాజకీయ కోణం నుంచి చూసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తమ తర్వాత పెద్దిరెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు అప్పచెప్పాలి అనేటువంటి ఉద్దేశంతో హైప్ చేసేటువంటి ప్రయత్నం ఏమన్నా చేస్తున్నారా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా ఎవరు కూడా ఊరికనే ఏదో ఒక కామెంట్ యథాలాపంగా చేయరు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఉద్దేశంతో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని హైప్ చేసిన ప్రయత్నం చేస్తున్నారా అనేది ఒకటి. ఎందుకనంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు యాక్చువల్గా ఆయన చంద్రబాబు నాయుడు గారు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి అయినప్పుడు చాలా చిన్న లీడరు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన దాని ప్రకారం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మీద చంద్రబాబు నాయుడు గారికి కక్షో కోపమో ఉండి ఉంటే 95 నుంచి 2004 వరకు ఏం చేయలేకపోయారా? ఇప్పుడే ఎందుకు చేయాలనుకుంటున్నారు? మీరు ఆలోచించాలి. 2014 నుంచి 2019 వరకు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ కూడా మూడోసారి సీఎం కదా చంద్రబాబు నాయుడు గారు, నాలుగోసారి ఇప్పుడు సీఎం. అసలు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఎంత పవర్ఫుల్గా ఉన్నారు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఆయన నడిపారు కదా, కేంద్రంలో ఎంత పవర్ఫుల్గా ఉన్నారనేది అందరికీ తెలుసు కదా. ఒక రకంగా చెప్పాలంటే ఒక చక్రం తిప్పారు ఢిల్లీలో. మరి అలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో బలంగా ఉన్నటువంటి సమయంలోనే చంద్రబాబు నాయుడు గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని పట్టించుకోలేదు అసలు. అలాంటిది ఇప్పుడు ఎందుకు పట్టించుకుంటారు అసలు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారితో కంపేర్ చేయటం అనేది ఒక వ్యూహాత్మకం జగన్మోహన్ రెడ్డి గారిది. అలాగే చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిత్వ హననం చేయడానికి దీన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎన్నికలకు ముందు వరకు ముసలాయన ముసలాయన అని చెప్పి ప్రతి ఎన్నికల ప్రచార వేదిక మీద చంద్రబాబు నాయుడు గారిని ఆయన గురించి మాట్లాడుతూ ఆయన ఏజ్ని ప్రస్తావిస్తూ వచ్చారు. కానీ అది వర్కౌట్ కాల, ఆంధ్రప్రదేశ్ జనం అంగీకరించలే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి చురుకుదనం, చంద్రబాబు నాయుడు గారు యాక్టివ్నెస్, ఆయన విజను, వీటన్నిటినీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు గమనించారు. ముసలాయన ఆయనకి మతిమరుపు వచ్చింది, అల్జీమర్స్ తోటి ఉన్నారు, ఇలాంటివన్నీ కూడా చెప్పారు ఎన్నికలకు ముందు. కానీ అవేవి వర్కౌట్ కాల. ఇప్పుడు మరొక పందాన్ని ఎంచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో ఈక్వల్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారు. అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి రాజకీయ ప్రస్థానం ఏంటి, చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ప్రస్థానం ఏంటి? చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి చంద్రగిరిలో తప్ప వరుసగా గెలుస్తూ వస్తున్నారు ఆయన, ముఖ్యమంత్రి ఆయన, అలాగే ఒక పార్టీ అధినేత ఆయన. ఆయనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి వాళ్ళిద్దరు ఏదో సమకాలీకులు, విద్యార్థి దశలో వీళ్ళిద్దరూ కొట్టుకున్నారు, ఆ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని చెప్పు తీసుకుని కొట్టారు. ఇలాంటివన్నీ అసలు చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికే గ్రాఫ్ తగ్గిస్తుంది. అది ఇప్పటికే విశ్వసనీయత, మాట తప్పని మడమ తిప్పని నాయకుడు అని చెప్పేసి 2019 దాకా చెప్తే అది నమ్మారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. 2019లో ముఖ్యమంత్రి అయిన తర్వాత 2024 వరకు ఆయన పరిపాలన చూసిన తర్వాత దానికి విలువ లేకుండా చేశారు. విశ్వసనీయత అలాగే మడమ తిప్పని మాట తప్పని అనేటువంటి డైలాగ్కి అర్థమే లేకుండా చేసేసారు. అది ఎందుకు చెప్తున్నానంటే నేను బాధతో చెప్తున్నాను. నేను 2019 ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రకి వెళ్ళేటువంటి సమయంలో కొంచెం లైక్ మైండెడ్ అలాగే న్యూట్రల్ జర్నలిస్టులని ఆయన ఆహ్వానించారు. ఆ సందర్భంగా నేను ఒక ఛానల్లో పనిచేస్తుంటే నాకు కూడా ఆహ్వానించితే నేను వెళ్ళాను. ఆయనతో ఇంటరాక్ట్ అయిన తర్వాత ఈయనలో ఏదో కసి ఉంది, రాజకీయాలను మార్చేటువంటి ఒక ఆలోచన చేస్తున్నారు, కొత్త రక్తం వస్తే బాగుంటుంది రాష్ట్రానికి అని చెప్పేసి అనుకున్నాం మేము. సీన్ కట్ చేస్తే ఏం చేశారు? ఇంకోటి, రామోజీరావు గారి మీద అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి ఒత్తిడి తీసుకొచ్చారు, ఆయన అరెస్ట్ చేసేందుకు ప్రయత్నం చేశారు కదా. అదే రామోజీరావు గారిని 2019 ఎన్నికలకు ముందు ఫిలిం సిటీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు కలిసి ఆయన సహకారం కావాలని ఆయన ఆశీస్సులు తీసుకుని వచ్చారు. ఆ తర్వాత ఏం చేశారు? ఒక సామాజిక వర్గాన్ని, రామోజీరావు గారు సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసుకుంటూ వచ్చారు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది, అందితే జుట్టు లేదా అని అంటారు కదా సామెత. ఆ టైప్లో జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకు ఉందేమో అనేటువంటి అనుమానం వస్తుంది. నేను ఎక్స్పెక్ట్ చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వ లక్షణాలు అవి కాదు 2019లో ఆయనతోటి ఇంటరాక్ట్ అయినప్పుడు. కానీ ఆ తర్వాత చూస్తే అసలు ఈయనేనా ఆయన అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఇప్పుడు ఆయన వెళ్ళినటువంటి సందర్భం ఏంటి? జైల్లో ఉన్నటువంటి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని పరామర్శించడానికి వెళ్ళారు. ఆయన క్వాడ్జీ రుస్తుం మైనింగ్, రుస్తుం గనుల్లో ఆయన క్వాడ్జీ మైనింగ్ చేశారు, అక్రమంగా అనేది కేసు పెట్టారు. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని ప్రభుత్వం చెప్తుంది. సరే, అది అక్రమ కేసు అని చెప్పి ఈయన వాదిస్తున్నారు. సరే, అక్రమో సక్రమో ముందైతే విచారణ జరుగుతుంది, విచారణ పూర్తయితే కానీ తెలియదు. అక్కడికి వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి గ్రాఫ్ని పెంచేటువంటి ప్రయత్నం చేశారు. మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు కదా, అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, జైల్లోకి వెళ్ళారు. ఆయన్ని మ్యాక్సిమము హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు దాకా bail కోసం ట్రై చేశారు మిథున్ రెడ్డి గారు. సుప్రీంకోర్టు డిస్మిస్ చేసిన తర్వాత అరెస్ట్ చేయక తప్పని పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. దాన్ని అక్రమం అని చెప్పేసి ఎలా అంటారు? సుప్రీంకోర్టు, హైకోర్టు ఇవన్నీ కూడా ముందస్తు bail ని రద్దు చేసేసి ఆ లిక్కర్ స్కామ్కి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయని చెప్పేసి భావిస్తూ వాళ్ళు డిస్మిస్ చేసినప్పుడు సపోజ్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారనుకుని ఏం చేస్తారు? కరెక్ట్గా అనివార్యంగా అరెస్ట్ చేయాలి కదా. సుప్రీంకోర్టు చెప్పినప్పుడు bail రద్దు చేశారంటే అరెస్ట్ చేయమనే కదా, మరి అక్రమ కేసులు అని చెప్పి ఎలా అంటారు? సో ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారితో చంద్రబాబు నాయుడు గారిని పోలవటం అనేది నక్కకి నాగలోకానికి పోలిక పెడుతున్నారు. ఇది పోలిక ఎందుకు పెడుతున్నారు అని చెప్పి నేను ఆలోచించా. ఒక సీనియర్ జర్నలిస్ట్ ఎందుకు పెడుతున్నారు సమయం సందర్భం లేకుండా అని చెప్పి ఆలోచించినప్పుడు ఒకే ఒక కారణం నాకు అనిపించింది. జగన్మోహన్ రెడ్డి గారు చాలా తెలియగల వాళ్ళు, రాజకీయంగా చాలా వ్యూహాలు కూడా రచిస్తూ ఉంటారు. ఒకవేళ లిక్కర్ స్కామ్లో ఆయన కనుక జైలుకి వెళ్తే పార్టీ పగ్గాలు ఎవరికి అప్పచెప్పాలి అనే దాని మీద తర్జన భర్జన పడుతున్న సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈయనకి చుక్కానిలాగా కనిపించి ఉండొచ్చు. అందుకే చంద్రబాబు నాయుడు గారితో ఈక్వల్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అని చెప్పేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన పేరుని నెల్లూరులో ప్రస్తావించి ఉండొచ్చు అనేటువంటి ఒక అభిప్రాయం నాకు కలిగింది. నా కొలీగ్స్ కూడా ఇలా అనిపిస్తుంది ఏంటి అని అంటే అవును అలానే ఉండొచ్చు, లేదంటే ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు అక్కడ ప్రస్తావించాల్సిన అవసరం వచ్చింది, పైగా చంద్రబాబు నాయుడు గారితో పోల్చి హైప్ చేయాల్సిన అవసరం కూడా లేదు కదా అని చెప్పి నా కొలీగ్స్ కూడా నాకు వచ్చిన ఆలోచనని వాళ్ళ అలానే ఉండొచ్చు అని చెప్పి అన్నారు. మరి ఇప్పుడు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళ్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వైసీపీ బాధ్యతల్ని స్వీకరించేటువంటి అవకాశం ఉందా? అందుకే నెల్లూరులో జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి కామెంట్లు చేశారా, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని హైప్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారితో పోలుస్తూ? ఏమాత్రం పోలిక లేదండి, ఇది డెఫినెట్గా చెప్పగలను నేను. ఎందుకనంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు నేను సికింద్రాబాద్లో కొన్ని రోజులు ఉండేవాడిని. అక్కడ ఒక మ్యూజిక్ కాలేజీ ప్రిన్సిపల్ సతీమణి మా ఫ్లాట్ పక్కనే ఉండేవాళ్ళు. ఆవిడ చంద్రబాబు నాయుడు గారి క్లాస్మేట్. ఆవిడ పేరు చెప్పడం భావ్యం కాదు కాబట్టి నేను చెప్పట్లా, ఆమె అనుమతి లేకుండా. ఆవిడ నాతోటి షేర్ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారి కాలేజీ డేస్ని.
అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి కాలేజీ డేస్లో అప్పట్లోనే బుల్లెట్లో తిరిగేవాళ్ళట చంద్రబాబు నాయుడు గారు. బుల్లెట్లో తిరిగి ఆయన ఆ బుల్లెట్ మీద కూర్చున్నప్పుడు దరిదాపులు కూడా ఎవరు రావడానికి కూడా ఉండేది కదండి, అంత టీం ఉండేదంట ఆయన చుట్టూ. ఆవిడ చెప్పిన అంశాన్ని నేను చెప్తున్నా. సో అలాంటప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు యూనివర్సిటీలో చంద్రబాబు నాయుడిని కొట్టడం ఏంటి, చిన్నప్పుడు ఏదో జరుగుతుంటాయి అలాంటి అని చెప్పి ఈయన సమర్థించడం ఏంటి, అసలు అప్పుడెప్పుడో అంశాలని ఇప్పుడు ఎందుకు లింక్ పెడుతున్నారంటే రాజకీయ పరమైన వ్యూహం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని హైప్ చేస్తున్నటువంటి సమయంలోనే ఆయన కంపెనీకి సంబంధించిన ప్రతినిధి మురళీకృష్ణ అనే అతను సింగపూర్కి మెయిల్స్ పంపించారు. ఏం పంపించారు? మీరు ఇక్కడ రామాకండి, పెట్టుబడులు పెట్టమాకండి అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అనే టీము అక్కడ ఆంధ్రప్రదేశ్ని ప్రమోట్ చేస్తూ పెట్టుబడులను ఆకర్షిస్తున్న సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ప్రతినిధి అక్కడ మెయిల్స్ పెట్టారు, మీరు రామాకండి, ఇక్కడ గవర్నమెంట్ పడిపోతుంది త్వరలో అని చెప్పి. అంటే ఇదంతా కూడా వ్యూహాత్మకమైనటువంటి ఒక కుట్ర అనేటువంటి భావన కలుగుతుంది. అదే సమయంలో పెద్దిరెడ్డి గారిని ఆకాశానికి ఎత్తేస్తూ చంద్రబాబు నాయుడు గారిని గ్రాఫ్ తగ్గించేటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ నెల్లూరులో మాట్లాడారు. సో ఇదంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాల్ని పెద్దిరెడ్డి గారికి అప్పచెప్పేటువంటి ప్రయత్నం, లేదంటే మరొక కోణం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.